Welcome to I Q channel. Shri క్రోధినామ సంవత్సరం Karkataka rasi వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చెందినవారు ఈ కర్కాటక రాశిలోనికి వస్తారు. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా స్వల్పకాలిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీరు తినే ఆహారంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు భూములు, ఇళ్ళు, బంగారం, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. పెట్టిన పెట్టుబడులు అధిక లాభాలు తీసుకొస్తాయి. వీరు ఎక్కువగా సేవింగ్స్ చేస్తారు. వ్యాపారస్తులకు చాలా అనువైన సమయం. ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందుతారు. ఈ రాశివారు వ్యాపార పెట్టుబడులకు మంచి సమయము. నూతన వ్యాపారాలకు ఇది సరైన సమయం అనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలకు సరైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనువైన సమయం అని చెప్పవచ్చు. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయం. ఉద్యోగ బదిలీలు అవుతాయి, ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే తర్వాత వెళ్లడం సరైన సమయం అనే చెప్పవచ్చు. వివాహాల కోసం చూసే వారికి ఈ సంవత్సరం వివాహాలు జరుగుతాయి. ఈ రాశివారు చాలా తెలివిగా మరియు ఆకర్షణీయంగా ఉంటారు. అనుకున్న దానికంటే ఎక్కువగా సాధిస్తారు. కోర్టు వ్యవహారాల్లో మంచి ఫలితాలు పొందుతారు. వారసత్వ ఆస్తులు కలిసి వస్తాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ వాటిని పరిష్కరించబడతారు. ఈ రాశివారు అన్ని రంగాల్లోని మంచి లాభాలు కనబడతాయి. మీరు లక్ష్మీనారాయణని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. మీకు సమయం దొరికినప్పుడల్లా గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసిన వేళ మరింత లాభం పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.